రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా janasena అధినేత జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ janasena అధినేత అభిమానులు ఉన్నా అక్కడ సైతం కూడా అంగరంగ వైభవంగా ఆయన జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. నాడు అధికార వైసీపీని ఢీకొట్టిన ఏకైక మొనగాడు janasena అధినేత పవన్ కళ్యాణ్. నాడు నూట యాభై ఒక్క స్థానాలతోటి బలమైనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ janasena పార్టీయే కాదు, నాడు తొడగొట్టాడు, నేడు పడగొట్టాడు. అతనే janasena అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్. నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి యువ సేనాని. సో ఆయన బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుంచి కూడా వంద రోజుల పాలన గురించి చెప్పుకోవాలంటే ఖచ్చితంగా janasena అధినేత తనదైనటువంటి మార్కును వేసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అటు పర్యావరణాన్ని సంరక్షించేందుకు తనదైనటువంటి శైలిలో ముందుకు కదులుతూ ఉన్నారు. అదేవిధంగా మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా మరి తన బాధ్యతను నిర్వర్తిస్తూ పంచాయతీల్లో గ్రామ సభలను ఎన్నడూ లేని విధంగా నిర్వర్తిస్తూ మరి గ్రామంలో పంచాయతీలకు పూర్తి స్థాయి అధికారాలు ఇస్తూ ప పల్లెటూర్లే దేశానికి పట్టుకొమ్మలు అనేటువంటి స్ఫూర్తితోటి ముందుకు వెళ్తా ఉన్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడే పరిస్థితి కూడా ప్రతిపక్ష విపక్ష నేతలకు లేని తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసి రాష్ట్రమంతా గజగజ వణుకుతున్న తరుణంలో నాడు అధికార వైసీపీ చర్యలను వేలెత్తి చూపలేని పరిస్థితుల్లో ఒక్కడే గర్జించాడు, తానొక్కడే నినదించాడు, తానొక్కడే పడకొడతానన్నాడు, తొడకొట్టాడు, పడగొట్టి చూపించాడు. సో నేడు ఆయన జన్మదినం సందర్భంగా prime nine news మరి janasena అధినేత పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది. ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని, రాష్ట్ర ప్రజలకి ఆయన సేవలు అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. janasena అధినేత గురించి మరి ఈరోజు మన స్పెషల్ డిస్కషన్ ఇదే వాళ్ళ హాట్ టాపిక్. ఆ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం ముందుగా ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు senior journalist, political analyst Akshara Satyam గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సత్యం గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir good morning sir. మీకు అక్కడ ఉన్న ప్యానల్లో ఉన్న పెద్దలకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరికీ కూడా గుడ్ మార్నింగ్ సార్.
సో తను ఒక్కడే వచ్చాడు, అద్భుతమైనటువంటి విజయాన్ని కూటమికి దక్కించడంలో తాను కీలక పాత్ర పోషించాడు. చరిత్ర ఎరుగని విజయాన్ని అందించటంలో janasena అధినేతది కీలక పాత్ర రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలని చెప్పుకోవచ్చు. సో నేడు ఆయన జన్మదినం సందర్భంగా సత్యం గారు, భవిష్యత్తు జనసేనాని భవిష్యత్తు ఎలా ఉండబోతా ఉంది, జనసేనాన్ని ప్రజలు ఏ మేరకు హక్కును చేర్చుకున్నారు అనుకోవచ్చు?
సార్, బ్రహ్మనాయుడు గారు ఇంట్రో ఇచ్చిందంటే అంత వివరమైన ఇంట్రో ఇచ్చిందంటే అలాంటి వాళ్ళకి మరింత చెప్పడం చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అన్ని విషయాలు మీరే కవర్ చేస్తుంటారు కాబట్టి. అయితే ఆ ఈ పరిపాలనకి నోచుకోని వర్గాలు ఏడు దశాబ్దాలుగా అంటే డెబ్బై సంవత్సరాలుగా పరిపాలన నోచుకోని వర్గాలకు, ముఖ్యంగా సాధిత పీడిత బాధిత వర్గాలకు ఆశా జ్యోతి, మార్పు కోరుకునే నాలాంటి వారికి ఒక లైట్ హౌస్ లాంటి వ్యక్తి, నిజాయితీకి నిలువుటద్దం. ఈ అభిమాని ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఒక ఒక దేవుళ్ళ కనిపించే కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు సార్. ఆ ముందు మీరు ఒక మాట అన్నారు, ఏంటిది జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొన్న ఏకైక నాయకుడు. దానికంటే ముందు కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా పరిపాలిస్తున్న రెండు ఒక దశాబ్దం పాటు పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఛాలెంజ్ చేసి వేసిన నా వ్యక్తి, కాంగ్రెస్ హటావో దేశ బచావో అని కాంగ్రెస్ ని నామరూపాలు లేకుండా చేసి నేటికి కూడా కొట్టుమిట్టాడుతున్నట్లు చేసిన వ్యక్తి మొట్టమొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ సార్.
అవును
అలాగే తెలుగుదేశం పార్టీని గద్దెనెక్కించిన వ్యక్తి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అలాగే తెలుగుదేశం ఈ పార్టీ యొక్క కుంభస్థలాన్ని కొట్టాలని కొట్టి చూపించి తెలుగుదేశం పార్టీ మళ్ళీ పవన్ కళ్యాణ్ చుట్టూ తెలుగుదేశం రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలు పవన్ కళ్యాణ్ గారు చుట్టూ చేసిన వ్యక్తి కూడా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సార్. మూడోది జగన్మోహన్ రెడ్డి గారిని నీ అంతు చూస్తాను, నిన్ను ఏంటిది నామరూపాలు లేకుండా చేస్తాను, నీ సామ్రాజ్యాన్ని వేసి నామరూపాలు లేకుండా చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సార్. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సహజంగా ఏంటంటే గతంలో ఒకటి రెండు సార్లు చెప్పినట్టు గుర్తు, నేను విజయవాడ కౌంటింగ్ ఫలితాలు వచ్చిన రోజు నేను విజయవాడ బస్ స్టాండ్ లో ఉన్నాను సార్. ఈ పాయింట్ జనాల్లోకి వెళ్ళాలని చెప్తున్నాను నేను. అక్కడ అనుకుంటున్న వ్యక్తులు ఏంటంటే హోటల్లో నేను టిఫిన్ చేస్తాను బస్ స్టాండ్ లో, ఇద్దరు అనుకుంటున్నారు అరే పవన్ కళ్యాణ్ ఇరవై ఒకటి ఇరవై ఒకటికి వచ్చేసిలా కనిపిస్తున్నారా అని. అప్పుడు పదే ఎంత అవుతుంది టైం అని ఒకటంటే భలే అంటే భలే అంటే ఒకటి అంటున్నాడు, అరే కాపులు లెక్కకూడదురా, కాపులు నెగ్గారంటే జనాలు సమాజాన్ని బతకనివ్వరు అంటే ఇప్పటికీ సమాజంలో ఈ ప్రస్తావన ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు అతను నమ్ముకున్న వర్గాలు కానీ నేను నేను ఇప్పుడు వైసీపీ గెలిస్తే అరాచకం చేయడం చూశారు, తెలుగుదేశం దగ్గర అరాచకం చేయడం చూశారు. కానీ janasena పార్టీ వస్తే ఒక janasena పవన్ కళ్యాణ్ కానీ పవన్ కళ్యాణ్ చుట్టూ ఉన్న వాళ్ళు కానీ పవన్ కళ్యాణ్ నుంచి నెగ్గిన వాళ్ళు కానీ లేదా పవన్ కళ్యాణ్ చుట్టూ ఉన్న నాయకులు కానీ ఎక్కడైనా ఒక్క వ్యక్తి మీద రాయేయడం చూశారా? ఒక పేపర్ చింపడం చూసారా? ఎవరినన్నా తిట్టడం చూసారా? రేపొద్దున పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయినా కానీ ఇదే పరిపాలన ఉంటది. ఏదో కాపులు పరిపాలనలోకి వస్తే ఏదో అరాచకం సృష్టించేస్తారు, దళితుల పరిపాలనలోకి వస్తే అరాచకం నెత్తి గాలిలో నిలబడతారు, లేదా బీసీలు కాపులు దళితులు నిలబడితే గాలిలో అరాచకం సృష్టిస్తారని ఆనాడు ఈ కుల మీడియా పాలిత వర్గాలు పరిపాలించే వాళ్ళు మీడియా చేసిన విష ప్రచారం నమ్మకండే. ఆ పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఇలాగ ఉంటది, తన పరిపాలన తన పని తను చేసుకుంటూ పోతున్నాడు. కానీ తను నమ్ముకున్న వాళ్ళకి కానీ తన పార్టీని కానీ లేదా తనకు కానీ ఏ సమయత్తు రూపాయి స్వార్థం ఆశించకుండా పరిపాలన చేసుకుంటూ పోతున్నాడు. ఇటువంటి వ్యక్తికి రేపొద్దున సంపూర్ణ అధికారం వస్తే ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాడు. ఆడవాళ్ల మీద అరాచకాలు కానీ లేదా పోలీసులే పోలీసులు ఆడవాళ్ళని హింస పెడుతున్న దృష్టాంతాలు కానీ లేదు ఈ హింస రాజ్య హింస కానీ లేకుండా నీతిగా నిజాయితీగా పరిపాలన చేస్తాడని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ దిశగా పవన్ కళ్యాణ్ గారు తన అడుగులు ముందుకేయాలి, ప్రజలకు పరిపాలిస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో విమర్శలు ఏమీ లేవు. దానితో పాటుగా పార్టీని కూడా బలపెడుతూ నువ్వు మీరు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సీఎం అవ్వాలి, రాష్ట్ర రాజకీయాలు సంపూర్ణ మార్పు తీసుకురావాలని ఎవరైతే ఆశిస్తున్నారో వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు ముందు ముందు చర్యలు తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను సార్.
సో మొత్తానికి సత్యం గారు, జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదన్నారు. సో ఆ రోజు చాలామంది లైట్ తీసుకున్నారు. సో ఈరోజు చూస్తే వైసీపీకి కనీస ప్రతిపక్ష హోదా కూడా రాకుండా పోయిన పరిస్థితి. telugudesam janasena బీజేపీ కలయిక, బీజేపీని telugudesam తో కలిసేటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ గారు కీలకమైన పాత్ర పోషించారు. తాను తగ్గి తన సీట్లను తగ్గించుకొని మరి ఇరవై నాలుగు ఇరవై ఒకటి తెచ్చుకొని ఆ మూడు మళ్ళీ బీజేపీకి యాడ్ చేయించి మరి కూటమి కట్టడంలో ఆయన రథసారథిగా వ్యవహరించారు. సో మొత్తానికి ఆంధ్ర రాజకీయాల్లో ప్రస్తుతం కింగ్ మేకర్ ఆయనే కదా.
అవును సార్, రాష్ట్ర రాజకీయాల్లో ఆ రోజున పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులతో సహా చిరంజీవి గారు కావచ్చు లేదా నాలాంటాడు కావచ్చు, ఎవరైనా సరే సమస్త అందరూ కూడా వ్యతిరేకిస్తే దానికి ఆ విమర్శలు పట్టించుకోకుండా telugudesam పార్టీ తోటి ఏ పార్టీ అయితే తన ప్రజారాజ్యాన్ని అన్ననే ప్రజారాజ్యాన్ని అణచివేసిందో లేదా పవన్ కళ్యాణ్ గారు తల్లిని తిట్టించారు విమర్శ, దాన్ని పట్టించుకోకుండా రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నా ఆకాంక్ష, రాష్ట్ర ప్రజల కోరికే నా కోరిక, రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న రాక్షస సామ్రాజ్యాన్ని ఓడించాలనే పట్టుదలతోటి ఇరవై ఒక్క సీటు మేము ఎంత వ్యతిరేకించిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని. కానీ ఆయన తన నిర్ణయాన్ని కట్టుబడి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పాలననే అంతం పలికారు. ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారి పార్టీ janasena పార్టీ కానీ, పవన్ కళ్యాణ్ గారు చుట్టూ ఉన్న నాయకులు కానీ సమస్తం కోల్పోయారు అనేది కోల్పోతున్నారు అనేది పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. అయినా కానీ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష కోసం రాష్ట్రాన్ని బతికించాలి అనే దానికోసం రాజకీయాల్లో మనం సంపూర్ణమైన మార్పు తీసుకునే శక్తి ఈ తాడిత పీడిత బాధిత వర్గాల దళితుల్లో కానీ బీసీలు కానీ కాపుల్లో లేదు. వీళ్ళందరికీ ఆ శక్తి రావాలంటే నెమ్మది నెమ్మదిగా ఎదగాలి. ఒక పాలిత వర్గాలతో పొత్తు పెట్టుకుంటే తప్ప మనం అనుకున్నది సాధించలేమనే నిర్ణయంతో ఒక విశాల దృక్పథంతో లేదా ముందు చూపుతోటి పొత్తులు పెట్టుకుని తన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేశారు. ఆ విధంగా రాష్ట్రం బాగుపడ్డదే, ప్రజలు కూటమిని ఎన్నుకున్న ప్రజలు బాగుపడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓడించడం వల్ల సమస్త వర్గాలు కూడా ఇవాళ ఊపిరి పీల్చుకున్నాయని చెప్పాలి సార్. దానికి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆయనకే క్రెడిట్ అంతా పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యూహాలకే చెందుతారు సార్.
రైట్ రైట్ ధన్యవాదాలు సత్యం గారు ఫోన్ కాల్ అందుబాటులోకి వచ్చినందుకు. మనతోటి మర్రాబ్ సురేష్ గారు.